హాయ్ ఫ్రెండ్స్, లలిత సహస్ర నామాల్లో ఇరవై మూడవ శ్లోకం చెబుతున్నానండి. ఈ శ్లోకం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ గురించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఇరవై మూడవ శ్లోకం. మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని. అర్థం: మహాపద్మాటవీ సంస్థ మహిమగల లేదా గొప్పవైన తామర పువ్వుల అడవిలో నివసించేది. కదంబవ నవాసిని కడిమి చెట్ల యొక్క తోటయందు నివసించునది. సుధాసాగర మధ్యస్థ అమృత సముద్రం క్షీరసాగరం మధ్యలో నివసించేది. కామాక్షి అందమైన కన్నుల గలది. కామదాయిని భక్తుల కోరికలను నెరవేర్చునది.